ద్వారా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులు అనేటువంటిది ఇప్పుడు మనకైతే రెడీగా ఉన్నాయి నోటిఫికేషన్ రావడానికి. ఎందుకంటే మంత్రి సీతక్క కూడా దీనిపై దీనిపైన అనేక సార్లు రివ్యూ చేయడం అనేటువంటిది జరిగింది. అయితే సాంకేతిక కారణాల వల్ల కొద్దిగా ఇది మనకు ఆలస్యం అవుతుంది. ఇది మన ఏజెన్సీ ఏరియాలో ఎలా ఫిలప్ చేస్తూ ఉన్నారు, స్థానికత ఆధారంగా వాళ్ళ భాష అనేటువంటిది రావాలి మనకు. అలాంటి విషయాల్లో కొద్దిగా తెలుసుకున్న తర్వాత తప్పకుండా నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంది. అయితే జిల్లాల వారీగా ఖాళీలు ఎన్ని ఉండొచ్చు అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. అదే రకంగా నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు రావచ్చు సార్, అర్హత ఏముంటుంది? గతంలో అర్హత టెన్త్ క్లాసే ఉండే, కానీ ఇప్పుడు అర్హత మారడానికి అవకాశం ఉంది. అదే రకంగా గతంలో ఉన్నటువంటి అర్హతలు ఏముండే, మరి ఇప్పుడు ఏముంటుంది, ఏం ఉండబోతుంది అనేటువంటి విషయము, శాలరీ అనేటువంటిది కొత్త వాళ్ళకి ఎంత ఉండొచ్చు సార్ అనేటువంటిది చాలామంది ఈ ప్రశ్నలు అయితే మనకు అడుగుతూ ఉన్నారు. సో ఏవి మనకు అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉందో అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, గతంలో టెన్త్ క్లాస్ అర్హత ఉండే, ఇప్పుడు ఏముంది? ఏజ్ అనేటువంటిది గతంలో ట్వంటీ వన్ ఉండే, ఇప్పుడు తగ్గించారు. కాబట్టి ఇక్కడ ఇవన్నీ విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి వీలైతే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా డిస్టిక్ వారీగా ఖాళీలు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఆ ఖాళీలు అనేటువంటిది కూడా ఈ వీడియోలో మీకు డిస్టిక్ వారీగా తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో తప్పకుండా లైక్ ఇవ్వండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇక్కడ చూసినట్టయితే మనము ఇంతకుముందు మనకు అర్హత ఏముండే అంటే టెన్త్ క్లాస్ ఉండే అండి. ఏముండే? టెన్త్ క్లాస్ ఉండే. కానీ ఇప్పుడు మాత్రము ఇంటర్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఇది ఎవరికి? టీచర్ జాబ్కు, అంటే అంగన్వాడీలో ఉన్నటువంటి టీచర్స్కు మనకు ఇక్కడ ఇంటర్ ఉండడానికి అవకాశం ఉంది. అదేవిధంగా హెల్పర్స్కి అయితే తప్పకుండా టెన్త్ క్లాస్ ఉండడానికి అవకాశం ఉంది. మరి హెల్పర్స్ అనేటువంటిది ఎంతమంది ఉన్నారు సార్, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అదే రకంగా టీచర్ జాబ్కు సంబంధించిన ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుంటాం. చూడండి, ఇంటర్ టీచర్కు, టెన్త్ క్లాస్ అనేటువంటిది హెల్పర్స్కు, అదేవిధంగా డిగ్రీ అనేటువంటిది మనకు సూపర్వైజర్స్ ఉంటారు కదా, సూపర్వైజర్స్కు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ మూడు మనకు ఇప్పుడు అంటే ఎడ్యుకేషనల్ పరంగా క్వాలిఫికేషన్ ఉండడానికి అవకాశం ఉన్నటువంటివి. కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా గమనించండి. అంటే ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే మళ్ళీ ఏజ్ అనేటువంటిది గతంలో మనకు ట్వంటీ వన్ నుంచి థర్టీ ఫైవ్ ఉండే, కానీ ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ నుంచి, అంటే కామన్ ఏజ్ ఇదే అండి, ఏదైతే రిజర్వేషన్ ఉంటుందో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి మనకు థర్టీ ఫైవ్ వరకు మనకు ఏజ్ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో ఇది నలభై కూడా చేయాలి అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అయితే మొన్న సీతక్క కూడా ప్రమోషన్ పొందేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో హెల్పర్స్ టీచర్స్గా వాళ్ళకు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ అనేటువంటిది వాళ్ళకు చేంజ్ చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మరికొంతమంది హెల్పర్స్ మళ్ళీ టీచర్గా ప్రమోషన్స్ పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది ఏజ్కి సంబంధించింది. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే పెళ్లి అయిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రమే అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి పెళ్ళై ఉన్నటువంటి మహిళలే ఉండాలి. అదే రకంగా అక్కడ ఆ ఊరి కోడలై ఉండాలి. ఇంపార్టెంట్ ఏంది, ఆ ఊరి కోడలై ఉండాలి. అదే రకంగా ఆ కోడలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారంటే మళ్ళీ విడో, అంటే ఎవరైతే వితంతువులు ఉంటారో విడో వాళ్ళకు మాత్రమే, భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడానికి అవకాశము ఉంటుంది. ఇది మనకు అర్హతకు సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్. ఇంకోటి లోకల్ రెసిడెన్సీ, అంటే అక్కడనే రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి, లోకల్లో ఉంటున్నాం అన్నట్టు. అదే రకంగా ఇప్పుడు ఉన్నటువంటి శాలరీ అనేటువంటిది మనకు హెల్పర్స్కు ఎనిమిది వేలు, అంటే దాదాపు ఏడు వేల తొమ్మిది వందలు ఎనిమిది వందలు అట్లా అంటారు. నేను చెప్పేటువంటిది బేసిక్ మాత్రమే, ఇది బేసిక్ అండి. ఓకే, బేసిక్ పే నేను చెప్పేటువంటిది బేసిక్ పే ఆ రకంగా ఉండే. కానీ ఇప్పుడు టీచర్లకు పదమూడు వేల, గతంలో మనకు పన్నెండు వేలే ఉండే, దాదాపు పదమూడు వేల ఐదు వందలు అనేటువంటిది ఇప్పుడు చేశారు. ఇది బేసిక్ పే వాళ్ళకి సంబంధించినటువంటి శాలరీ. గతంలో పరీక్ష అనేటువంటిది లేదు, కానీ ఈసారి పరీక్ష ఉంటుందా లేదా అనేటువంటిది మనకైతే ఇంకా క్లారిటీ రాలేదు. బట్ ఉండొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ ఉండొచ్చు, ఉంటేనే బెటర్, లేకుంటే పొలిటికల్ ఇష్యూ వలన ఎవరికో వెళ్ళిపోతే సార్ అని చెప్తున్నారు. కాబట్టి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందా ఉండదా అనేటువంటి క్లారిటీ లేదు. బట్ గతంలో లేకుండే మరి ఈసారి అయితే కనీసం ఒక చిన్న ఎగ్జామ్ పెట్టి తీసుకుంటే చాలా బాగుంటుంది అనేటువంటిది అందరి యొక్క అభిప్రాయం. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఎగ్జామ్ ఉంటుందా లేదా అనేటువంటిది. సో ఇవి మనం గతంలో ఉన్నటువంటిది, ఇప్పుడు ఉన్నటువంటిది మెయిన్గా మనం చెప్పుకోదలుచుకున్నవి ఇవి. ఇంకా జిల్లాల వారీగా ఖాళీలు అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మేము చెప్పే ముందు కొన్ని సర్టిఫికేట్లు కూడా మీ దగ్గర రెడీ పెట్టుకోండి మనం అప్లై చేసుకోవడానికి. అంటే ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు ఉండాల్సినటువంటి సర్టిఫికేట్లు ఏం ఏంటేంటి అనేటువంటిది. ఒకటి ఏంటంటే రెసిడెన్సీ సర్టిఫికేట్ ఉంచుకోండి, రెసిడెన్సీ సర్టిఫికేట్. రెండోది ఆధార్ ఆధార్ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత మనకు మేము అంటే టెన్త్ క్లాస్ అయితే టెన్త్ క్లాసు, మీకు ఇంటర్ అయితే ఇంటర్, అదేవిధంగా డిగ్రీ అయితే డిగ్రీ, ఇవన్నీ ఉండాలి. తర్వాత ఐదోది ఏంటంటే మీకు రెసిడెన్సీ సర్టిఫికేటు, ఆధారు, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేటు, అదే రకంగా మీ క్వాలిఫికేషన్ని బట్టి ఉండాల్సినటువంటి సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఉండాలి. ఇవి మనకు మెయిన్గా ఉన్నటువంటివి. కాబట్టి ఈ ఐదు సర్టిఫికేట్లు జాగ్రత్త తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా జిల్లాల వారీగా ఖాళీలు అనేటువంటి విషయానికి వద్దామండి, చాలా ఇంపార్టెంట్. అయితే జిల్లాల వారీగా ఖాళీలు అనేటువంటిది కొన్ని విషయాలు అయితే మీకు చెప్పదలుచుకున్న జాగ్రత్త గమనించండి. అంటే జిల్లాల వారీగా ఖాళీలు అనేటువంటిది అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా హెల్పర్స్, ఈ రెండు కూడా తెలుసుకుందామండి. ఇక్కడ జిల్లా అయితే ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్న, ఇది గతంలో ఉన్నటువంటి జిల్లాల వారీగా ఖాళీలు. దీని తర్వాత మనకి ఏం చేశారంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి వాళ్లకు ఎవరైతే హెల్పర్స్ ఉన్నారో వాళ్ళకి ఏం చేశారండి అంటే ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ ఉన్న అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఉన్నటువంటి వాళ్ళకి ఇంతకుముందు టీచర్గా ప్రమోషన్స్ ఇచ్చారు. కానీ ఇప్పుడు మేడం గారు ఏం చేశారంటే మంత్రి గారు ఫార్టీ ఇయర్స్ ఉన్నా కానీ టీచర్గా ప్రమోషన్ ఇవ్వండి అన్నారు. అంటే టీచర్ పోస్టులు కొద్దిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అంటే ఖాళీల విషయంలో కొద్దిగా మరీ స్లైట్గా ఎన్ని ఉన్నా కానీ దాదాపు ఒక ఐదు నుంచి ఒక అటు ఇటు ఉంటుందండి, ఐదు ఆరు అట్లా అటు ఇటు ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు మెయిన్గా ఈ ఒక విషయం గమనించండి, ఒక ఐదు నుంచి ఆరు మనకు అటు ఇటు ఖాళీలు ఉండొచ్చు టీచర్లకు సంబంధించింది. దీని తర్వాత మనకు యాజ్ it ఈస్గా ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా తెలుసుకుందాం. మెయిన్గా చూసినట్టయితే ఇక్కడ మెదక్కు సంబంధించింది అంగన్వాడీ టీచర్లు ట్వంటీ ఫైవ్ వేకెంట్ ఉన్నాయండి, హెల్పర్స్ టూ సిక్స్టీ సిక్స్, అదేవిధంగా మహబూబ్నగర్ ఫిఫ్టీ వన్, అదేవిధంగా వన్ ఫిఫ్టీ సెవెన్ అనేటువంటిది హెల్పర్స్, ములుగు సెవెంటీ త్రీ, అదేవిధంగా టూ థర్టీ త్రీ అనేటువంటిది helpers, Nagar Kurnool one nought three, అదే రకంగా త్రీ ఎయిటీ సెవెన్ అనేటువంటిది మనకు ఇది డిస్టిక్ వారీగా అండి. Nalgonda eighty eight three seventy four అండి, Narayanpet twenty nine one nought six, Nirmal fifty five two seventy six, Nizamabad fifty one ninety, Peddapalli thirty seven one one seven, Rajanna Sircilla twenty one fifty three, Rangareddy forty six three sixty five, Sangareddy thirty five two seventy four, Siddipet fifty seven, అదేవిధంగా వన్ ఫార్టీ ఫైవ్. ఇప్పుడు ఈ ఫిఫ్టీ సెవెన్ అట్లనే ఉంటాయా సార్ అంటే కొద్దిగా మనకు ప్రమోషన్స్ ఇస్తారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి ఏజ్ అనేటువంటిది కొద్దిగా ఫిఫ్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వేశారు కాబట్టి మనకు ఇక్కడ కొద్దిగా ఒక ఐదు నుంచి ఆరు పోస్టులు తగ్గడానికి అవకాశం అయితే ఉంటుంది. రివైజ్డ్ మనకు వేకెన్సీస్ అనేటువంటిది వస్తాయండి, అప్పుడు ఐదు ఆరు అనేటువంటిది ఉంటాయి. క్లారిటీగా మనకు ఏది ఎట్లా అనేటువంటి తెలవడానికి నేను మీకు ఇది ఇస్తున్నాను. Suryapet sixty one one ninety one, అదేవిధంగా Vikarabad forty nine two thirty eight, Wanaparthy thirty four one one twelve, thirty five, అదేవిధంగా వన్ ట్వంటీ, భువనగిరి భద్ర ఫార్టీ, అదేవిధంగా మనకు వన్ వన్ ఎయిట్, అదే రకంగా Adilabad ninety six four nought six, Komaram Bheem one fifty eight eight twenty six, అదేవిధంగా Hanumakonda thirty seven one forty, Hyderabad one thirty two seventy three, Jagtial forty six one seventy two, Jangaon sixteen seventy five, Bhupalpally thirty one seventy seven, Gadwal fifty three, అదేవిధంగా one seventy seven, Kamareddy forty seven two sixty nine, Korutla fifty one one nine, అదేవిధంగా Khammam ninety three three ninety four, Asifabad ninety one two sixty one, Mahabubabad eighty four three one eight, అదేవిధంగా Mahabubnagar forty one one nine, Mancherial fifty seven two fifty seven. ఇవి ఇంతకుముందు మనకు జిల్లాల వారీగా ఉన్నటువంటి ఖాళీలు, వాటికి సంబంధించినటువంటి ఇవి ఏమో టీచర్కి సంబంధించినవి, అవేమో టీచర్కి సంబంధించినవి, అవేమో హెల్పర్లకు సంబంధించినవి. కాబట్టి ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అండి. ఇలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఇందులో మనకి ఇవే ఖాళీ యాజ్ it ఈస్గా ఉంటాయంటే ఉండవండి. హెల్పర్స్ ఇంకా పెరిగే అవకాశం ఉంది, టీచర్స్ కొద్దిగా తగ్గ తగ్గడానికి అవకాశం ఉంది, ఒక ఐదు ఆరు దాకా తగ్గడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకు ఇప్పుడు టీచర్గా ప్రమోషన్స్ ఇస్తున్నారు వాళ్ళకు మరొకసారి కాబట్టి ఈ రకంగా మనకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని అవి ఎప్పుడైతే మాడిఫై అయ్యి వస్తాయో తప్పకుండా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి తప్పకుండా ఏం చేయాలండి, లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.